ఒకప్పుడు 17,000 కోట్ల రూపాయల విలువైన ప్రసిద్ధ వాషింగ్ పౌడర్ బ్రాండ్ అయిన నిర్మా ఒక పెద్ద తప్పు కారణంగా మార్కెట్ నుండి దాదాపు అదృశ్యమైంది. 1969లో కర్సన్ భాయ్ పటేల్ ప్రారంభించిన ఈ బ్రాండ్ దాని సరసమైన ధర, అద్భుతంగా శుభ్రపరచడానికి ప్రసిద్ధి చెందింది. కానీ ఆవిష్కరణ లేకపోవడం, పేలవమైన మార్కెటింగ్ వ్యూహం దానిని బలహీనపరిచింది. తక్కువ డబ్బుతో బట్టలు బాగా ఉతికే నిర్మా వాషింగ్ పౌడర్ ఇప్పుడు మార్కెట్లో అందుబాటులో లేదు. 1990లలో దేశంలో చాలా తక్కువ ఇళ్లలో టీవీ అందుబాటులో ఉన్నప్పుడు దూరదర్శన్లో చూపించే ప్రకటనలు ప్రజల మనస్సులు, హృదయాలపై ప్రత్యేక ప్రభావాన్ని చూపాయి. ఈ ప్రకటనలో ఒకటి వాషింగ్ పౌడర్ నిర్మా. ఈ జింగిల్ బ్రాండ్ బాగా ప్రాచుర్యం పొందాయి. నిర్మా వాషింగ్ పౌడర్ ఉనికి దాదాపు ప్రతి ఇంట్లో సాధారణం. దాని సరసమైన ధర, మంచి ఫలితాల కారణంగా ఈ బ్రాండ్ గృహిణుల మొదటి ఎంపికగా మారింది. నిర్మాను 1969లో కర్సన్ భాయ్ పటేల్ ప్రారంభించారు. ప్రారంభంలో అతను సైకిల్పై ఇంటింటికి వాషింగ్ పౌడర్ అమ్మేవారు. ఈ డిటర్జెంట్ను తన కుమార్తె నిరుపమ పేరుతో బ్రాండ్ చేశాడు. నిరుపమ చిన్న వయసులోనే రోడ్డు ప్రమాదంలో మరణించింది. కానీ కర్సన్ భాయ్ తన కుమార్తె జ్ఞాపక శక్తికి సజీవంగా ఉంచడానికి ఆమె పేరుతో ఈ ఉత్పత్తిని మార్కెట్లోకి విడుదల చేశాడు. ఆ సమయంలో మార్కెట్ను పెద్ద కంపెనీలు ఆధిపత్యం చేసేవి. కానీ కర్సన్ భాయ్ ఒక ప్రత్యేకమైన వ్యూహాన్ని అనుసరించాడు. అతను ప్రతి ప్యాకెట్పై బట్టలు శుభ్రం లేకపోతే డబ్బు తిరిగి ఇవ్వబడుతుంది అని రాశాడు. ఈ హామీ వినియోగదారుల నమ్మకాన్ని గెలుచుకుంది. ఫలితంగా నిర్మా క్రమంగా గ్రామాల నుండి నగరాల వరకు తన పట్టును బలోపేతం చేసుకుంది. 1990లలో దాని మార్కెట్ వాటా 60%కి చేరుకుంది. ఇది ఏ దేశీయ బ్రాండ్కైనా రికార్డు. నిర్మా ప్రకటనలు కూడా దాని విజయానికి పెద్ద కారణమయ్యాయి. వాషింగ్ పౌడర్ నిర్మా పాట ప్రకటనలో చూపించిన ప్రముఖ బాలీవుడ్ నటీమణులు హేమామాలిని, రీనారాయ్, శ్రీదేవి, సోనాలి బింద్రేలు దానిని మరింత ప్రజాదరణ పొందేలా చేశాయి. బ్రాండ్ సందేశం చౌక ధరలకు అద్భుతమైన శుభ్రం. 1990ల చివరలో, 2000 ప్రారంభంలో బహుళజాతి కంపెనీలు కొత్త ఫార్ములాలు, ప్రీమియం ఉత్పత్తులతో భారతీయ డిటర్జెంట్ను మార్కెట్లోకి ప్రవేశించాయి. సర్ఫ్ ఎక్సెల్, టైడ్, ఏరియల్ వంటి బ్రాండ్లు ఆధునిక ప్యాకేజింగ్, కొత్త స్టెయిన్ రిమూవల్ టెక్నాలజీ, దూకుడు మార్కెటింగ్ను ఉపయోగించాయి. చాలా కాలంగా దాని పాత ఫార్ములేషన్, తక్కువ ధర పొజిషనింగ్పై ఆధారపడిన నిర్మా ఈ మార్పులకు అనుగుణంగా మారలేకపోయింది. నిర్మా వాషింగ్ పౌడర్ పతనం గురించి నిపుణులు చెప్తున్న మరో కారణం ఏంటంటే, దాని పోటీదారులు కొత్త ఉత్పత్తి, మెరుగైన నాణ్యతను పరిచయం చేస్తున్నప్పటికీ కంపెనీ దాని క్లాసిక్ ఉత్పత్తికే కట్టుబడి ఉండడం వల్ల దాని పతనం మార్కెట్ వాటా పతనానికి దారితీసిందని చెప్తారు. వినియోగదారుల అవసరాలు మారుతున్నాయి. ప్రజలు చౌక ధరలను మాత్రమే కాకుండా మెరుగైన నాణ్యత, ఆధునిక శుభ్రపరిచే సాంకేతికతను కోరుకున్నారు. ఈ మార్పును నిర్మా ఆలస్యంగా అర్థం చేసుకుంది. మారుతున్న ప్రాధాన్యతలకు అనుగుణంగా బ్రాండ్ మారకపోవడమే ఫెయిల్యూర్కి కారణం. మార్కెటింగ్ రంగంలో జరిగిన ఒక పొరపాటు కూడా బ్రాండ్ ఇమేజ్ను దెబ్బతీసింది. ఆవిష్కరణల పేరుతో నిర్మా తన ప్రకటనలో స్త్రీకి బదులుగా పురుషుడితో బట్టలు ఉతకడం వంటివి.
నటుడు హృతిక్ రోషన్ను బ్రాండ్ అంబాసిడర్గా నియమించారు. కానీ ఈ ప్రకటన భారతీయ గృహిణులతో భావోద్వేగ సంబంధాన్ని సృష్టించలేకపోయింది. ఫలితంగా నిర్మా సంప్రదాయ వినియోగదారుల నుంచి కాస్త దూరం కావడం ప్రారంభమైంది. ఒకప్పుడు 60% మార్కెట్ వాటా కలిగి ఉన్న ఈ బ్రాండ్ నెమ్మదిగా తగ్గిపోవడం ప్రారంభమైంది. 2000 తర్వాత నిర్మా మార్కెట్ వాటా దాదాపు 6%కి పడిపోయింది. గతంలో ఇది ప్రతి ఇంట్లో అవసరంగా ఉండేది. ఇప్పుడు ఏరియల్, టైడ్, సర్ఫ్ ఎక్సెల్ వంటి బ్రాండ్లు దాని స్థానాన్ని ఆక్రమించాయి. నిర్మా ప్రజాదరణ తగ్గిపోయినప్పటికీ కర్సన్ భాయ్ పటేల్ వ్యవస్థాపకత పోరాటం ఇప్పటికీ స్ఫూర్తినిస్తుంది. సైకిల్ నుండి ప్రారంభించి 17,000 కోట్ల రూపాయల విలువైన సామ్రాజ్యాన్ని నిర్మించడం అంత సులభం కాదు. సరైన వ్యూహంతో వినియోగదారుల అవసరాలను అర్థం చేసుకుంటే ఏ బ్రాండ్ అయినా మార్కెట్లో పెద్ద స్థానాన్ని సాధించగలదని దీన్ని బట్టి తెలుస్తోంది.